హాయ్ అండి, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to my channel M S foods. ఈరోజు నేను టమాటాలు చూస్తే మీకు తెలిసిపోయి ఉంటుంది, టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఈ టమాటా పచ్చడి వేయించకుండా ఎండలో పెట్టకుండా చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ముందుగా ఒక హాఫ్ కిలో పండు టమాటాలు తీసుకొని బాగా కడిగి గుడ్డతోటి శుభ్రంగా తుడిసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టి మూడు టేబుల్ స్పూన్లు ఆవాలు, మెంతులు వేసి బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి చిటపట అనేటప్పుడు తీసి పక్కన పోసి పెట్టుకోవాలండి. ఈ టమాటాలు ఆరిపోయినాయి బాగా. ఇలా ముందుండే మధ్యలో ఉండేదాన్ని తీసేయాలి అన్నిటికీ. ఈ విధంగా తీసేసుకొని ఇవి నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఒక కిలో టమాటాలైనా తీసుకోండి. ఈ విధంగా చేయాలి. ఇలా కట్ చేసుకొని అన్నిటినీ మిక్సీలో వేసుకోవాలి. ఇవి ఏపనవసరం లేదు, ఊరబెట్టి ఎండలో పెట్టిన అవసరం లేదు. ఇవి కొంచెం సగం సగం వేసుకొని ఇలా బాగా మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టేసి ఆయిల్ సరిపడినంత పోసుకోవాలి. ఈ పచ్చళ్ళకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇవి వెల్లుల్లి రెబ్బలు ఒక పదిహేను కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. ఎండుమిర్చి ఒక సిక్స్ వేసానండి. ఇవి కొంచెం లైట్గా దోరగా వేయించి ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఇవి చిటపట అనేటప్పుడు ఈ టమాటా ప్యూరీని ఇందులో పోసుకోవాలి. ఇవి తాలింపు కొంచెం వేడిగా ఉన్నప్పుడు పోస్తే చిటపట అని పైన పడతాయండి, జాగ్రత్త. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి అడుగంటుకోకుండా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని నానబెట్టి మిక్సీకి వేసుకోవాలి మెత్తగా. ఇందులో మూడు స్పూన్లు కళ్ళుప్పేసి ఈ చింతపండు మిక్సీకి వేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి దగ్గర పడేంత వరకు. ఉప్పు మీకు సరిపడినంత వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. ఇందులో జీలకర్ర పొడి ఒక స్పూన్, ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకున్న మిశ్రమం రెండు స్పూన్లు, వేసి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చళ్ళలో కారం ఉప్పు సరిపడినంత వేసుకోవాలి, అప్పుడే ఫ్రెష్గా ఉంటుంది. ఇందులోనే ఇప్పుడు మీ కారం తగ్గట్టు ఒక రెండు స్పూన్లు కారం వేసాను నేను. వేసేసి బాగా మొత్తం కలిసి ఉడికేలాగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ మనకి పైకి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడి చాలా టేస్ట్గా ఉందండి, తొందరగా అయిపోతుంది. పిల్లల స్కూల్ బాక్సులకు కానీ, పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళ బాక్స్లకు కానీ లంచ్లోకి చాలా యూస్ఫుల్ అవుతుందండి. చూసారా, ఆయిల్ ఇలా పైకి తేలి రెడ్ కలర్ వచ్చేంత వరకు ఇలా బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా వచ్చినట్లయితే పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది కొంచెం ఆరిపోతే పచ్చడి ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది. వేడి మీద ఇలా కనిపిస్తుంది. రెడీ అయిపోయిందండి. మీరు ఎవరైనా డ్యూటీకి వెళ్ళే వాళ్ళు టమాటాలు సీజన్ తక్కువ రేటు ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకోండి. ఇది వారం రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఇరవై రోజుల దాకా ఉంటుందండి. చాలా బాగుంటుంది. దోశలు కానీ ఇడ్లీలకు కానీ ఇలా చేసి పెట్టుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. Thank you for watching.